నేను బాగానే ఉండగానే నువ్వు రవి కదా?
అవునన్నా.
ఊరో రవి, ఏమై ఉండదు నీకు? ఈ కట్లేంది, ఈ వేషం ఏంది? ఏదో పెద్ద కథలు నడిపెట్టున్నావు నువ్వు.
పాట పాడినందుకు కొట్టారన్నా.
ఏం అవుతున్నావు నువ్వా? పిచ్చి పిచ్చిగా ఉందా? పాట పాడినందుకు కొట్టడం ఏందయ్యా? ఎవడన్నా పాట పాడితే చప్పట్లు కొడతారు కానీ నువ్వేదో దెబ్బలు కొట్టారంటున్నావు.
చప్పట్లు కాదన్నా, దెబ్బలే కొట్టారు.
ఏందా, దెబ్బలు కొట్టారా? మరి మొన్న నా ఎన్నికల ప్రచారంలో నీ పాటకు మస్తు చప్పట్లు కొట్టారు, నాకు ఏమో ఓట్లు కుదురు కదా, ఇప్పుడేమైండదు నీకు?
ఏమో అన్నా, నాకు అదే అర్థం కావట్లేదు.
ఇంతకీ ఏం పాట పాడిండవు, ఎక్కడ పాడిండవు?
అదా అన్నా, మొన్న మా ఇంటి పక్కన 90 ఏళ్ల బామ్మ పుట్టినరోజు ఉంటే వెళ్ళానన్నా. అక్కడ ఆ బామ్మ వణుక్కుంటూ వణుక్కుంటూ వచ్చి కేక్ కట్ చేస్తుంటే నాకు అది చూసి ఒక పాట గుర్తొచ్చిందన్నా.
ఏం పాట గుర్తుకొచ్చిందా నీకు?
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే అని పాడానన్నా.
ఏం మనిషివే నువ్వు? ఎవడన్నా ఇట్లాంటి పాటలు పాడతారా? శుభమైన ముసలామా కేక్ కట్ చేస్తా అంటే ఎవడన్నా ఇట్లాంటి పాటలు పాడతారా? నేను ఏంటంటే రెండు చేతులు ఇరగొట్టేవాడిని.
అదేందన్నా అలా అంటున్నావు?
సరే, చెయ్యి పక్కన పెట్టి, మరి కాళ్ళ ఇరుగుండదురా?
అది కూడా పాట పాడినందుకే అన్నా.
అది పాట పాడినందుకైనా? ఏం పాట పాడి ఉండవురా?
అదా అన్నా, మొన్న మన భీమవరం రాజు గారు చనిపోతే అక్కడికి వెళ్ళానన్నా. అక్కడ అందరూ ఆయన చూస్తూ ఏవయ్యా లేవయ్యా అని ఏడుస్తుంటే అది చూసి నా మనసు స్పందించి నాకు ఓ పాట గుర్తొచ్చి పాడానన్నా.
సరేరా, ఏం పాట పాడిండవు?
లే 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 నా రాజా, లే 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 నా రాజా, నువ్వే లేస్తానంటావా నన్నే లేపమంటావా అని పాడానన్నా.
ఓడియమ్మ కూడా, ఎవరన్నా చనిపోయిన మనిషి పక్కన ఇట్లాంటి పాటలు పాడతారా ఏందే?